పదేండ్ల దశాబ్ది ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వము ఘనంగా ట్యాంక్ బండ్ పైన నిర్వహించింది. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సంబురాలకు ప్రత్యేకంగా ఆయన హాజరయ్యిండు. ఈ హాజరైన సందర్భంగా ముఖ్యమంత్రి చేతుల మీదనే అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ తుది మెరుగులు దిద్ది ఆ పాటనైతే జాతికి తెలంగాణ రాష్ట్రీయ గీతంగా అంకితం చేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దశాబ్ది ఉత్సవాలని ఉద్దేశించి ఆయన ప్రసంగించిండు. ఆయన మాటల్లో చాలా కీలకమైనటువంటి అంశాలైతే మనము గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఏర్పాటుకు సహకరించినటువంటి సోనియా గాంధీ నుంచి మొదలుకొని సుష్మా స్వరాజు, అదేవిధంగా మీరా కుమారి లాంటి వాళ్ళు అనేక మందిని ఆయన సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసిండు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు రాష్ట్రం ఏర్పడి ఆ సంబురాలు జరుపుకుంటున్నటువంటి వేళ అత్యంత కీలకమైనటువంటి ఇద్దరు కవులను వాళ్ళు చెప్పినటువంటి మాటలను ఆయన కోట్ చేసిండు.
దాశరథి చెప్పినట్టు తెలంగాణ అమాయకపు నెరజానే కానీ అన్యాయం జరిగితే తిరగబడే నైజం కూడా మనలో ఉంది. సంక్షేమం ముసుగులో ప్రజాస్వామ్యాన్ని చెరబట్టాలని చూస్తే తెలంగాణ భరించదు. ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేరల వరకు తరిమి కొడతాం. ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ప్రాణాలతోనే పాతి పెడతాం అన్న కవి కాళోజీ మాటలు అక్షర సత్యాలు.
ఇవి పూర్తిగా కేసీఆర్కు వర్తించేలాగానే ఉన్నాయి. పదేళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నియంతృత్వంతోన అప్రజాస్వామికంగా తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ కోసము అసులు బాసినటువంటి కుటుంబాలను, ఏ తెలంగాణ ఏ సామాజిక తెలంగాణ కావాలనుకున్నారో ఆ తెలంగాణ కాకుండా దొరల తెలంగాణను ఈరోజు ఆ రోజు కేసీఆర్ ఒక నియంతలాగా పాలించిండు అనేది ప్రధానంగా ఆ పదేళ్ల కాలం పాటు కేసీఆర్ ప్రత్యర్థులు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిండ్రు. అందులో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉద్యమకారులు అందరూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ సంబురాల సందర్భంగా ప్రజల్ని ఉద్దేశించినటువంటి ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల్లో ఒకటి దాశరథి చెప్పినట్టు తెలంగాణ అమాయకపు నెరజానే కానీ అన్యాయం చేస్తే తిరగబడే నైజాం కూడా మనలో ఉంది. ఇది సంక్షేమ ముసుగులో ప్రజాస్వామ్యాన్ని చెరబట్టాలని చూస్తే తెలంగాణ భరించదు. ఆఖరిగా కాళోజీ చెప్పిన ప్రాంతేతరుడు మోసం చేస్తే, ద్రోహం చేస్తే పొలిమెర్లు దాటి తరిమి కొడతాం, అదే ప్రాంతం వాడు ద్రోహం చేస్తే పానాలతో పాతి పెడతాం. అక్షరాల దాశరథి కావచ్చు, కాళోజీ కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి ఏవైతే సూక్తులు, ఏవైతే మాటలు ఉన్నాయో పక్కాగా బరాబర్గా కేసిఆర్ పాలనను, కేసిఆర్ ఆలోచనను పదేండ్ల కాలంలో కేసిఆర్ తెలంగాణను ఎట్లా చెరబట్టిండు అని చెప్పేందుకు ఇవొక నిదర్శనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సంబురాల సందర్భంగా కేసీఆర్ను డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా సెటైరికల్గా కవులు కళాకారులు చెప్పినటువంటి మాటలను ఊటంకిచ్చి కేసీఆర్ని ఒక రకంగా చెప్పాలంటే బంతాట ఆడుకున్నాడు అనుకోరాదు. ఇది నిజంగా సంబురాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా కేసీఆర్ని అయితే గట్టిగా విమర్శించిన పరిస్థితి చూసినాం.